హార్ట్ టచింగ్ సబ్జెక్టుతో బలమైన సెంటిమెంట్తో మాతృదేవోభవ లాంటి మరో అరుదైన సినిమా రాబోతుంది కమల్ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్దేశ దర్శకత్వంలో శివాజీ రాజా ప్రభావతి గారు ప్రధాన పాత్రలో నటిస్తున్న నాన్న మళ్ళీ రావా మూవీ పోస్టర్ తాజాగా విడుదలైంది హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో జరిగిన కార్యక్రమంలో సినీ ప్రముఖులు శివాజీ రాజా గారు అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రోసిరెడ్డి గారు అలాగే మేనేజర్ సుబ్బారావు గారు మాట్లాడుతూ ఈ సినిమా ప్రత్యేకత గురించి చెప్పుకొచ్చారు
హాయ్ అండి నేను మీ గబ్బర్ సింగ్ సాయ్ గుర్తుపట్టరా కొట్టకురో తిట్టకురో మామ ముద్దల మామ Idhi nijam TV news channel ఆరు సంవత్సరాలు పూర్తిగా అయి ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నది ఆ ఛానల్కు మా సుబ్బన్న ఛానల్ అది మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ మీరు చూడాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం thank you
hi hello నమస్తే నేను మీ నిహారిక Idhi nijam టీవీ ఛానల్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఛానల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు బాయ్.